Hi friends, welcome to our channel. PM విశ్వకర్మలో మీరు ఆన్లైన్ అప్లికేషన్ చేసుకున్నారా? చేసుకున్న దానికి వాళ్ళ అప్లికేషన్కి రెస్పాన్స్ కాలేదా, లేదా మీకు ట్రైనింగ్కి కాల్ చేయలేదా అనే దాని గురించి ఈ వీడియోలో మాట్లాడుకుందాం. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మనం ఏ వీడియో చేసినా ముందుగా నోటిఫికేషన్ వస్తుంది. అలాగే ఈ వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా మాకు కూడా మోటివేషన్ చేసినట్టు అవుతుంది కాబట్టి లైక్ అనేది చేయండి. ఓకే, మీరు PM విశ్వకర్మలో ఆన్లైన్ అప్లికేషన్ చేసుకున్న తర్వాత మీకు ఎటువంటి రెస్పాన్స్ రాలేదు అంటే మీరు ఒకసారి గ్రామ పంచాయత్ దగ్గరికి వెళ్ళేసి మీరు ఒక అప్లికేషన్ ఫామ్ ఆ రోజు అప్లై చేసుకున్న తర్వాత అప్లికేషన్ ఫామ్ వస్తుందిగా, ఆ అప్లికేషన్ ఫామ్ అనేది మీరు గ్రామ పంచాయత్ దగ్గర ఇచ్చారా ఇయ్యలేదా అనేసి ఒకసారి కన్ఫర్మ్ చేసుకోండి. మీరు ఇచ్చారనుకో వాళ్ళు కూడా అప్రూవ్ చేశారా లేదా అనేది కూడా తెలుసుకోవాలి. వాళ్ళు అప్రూవ్ చేయకపోతే మీకు అది పైకి అనేది వెళ్ళదు, మీకు ట్రైనింగ్ సెంటర్ నుంచి కాల్ రాదు. ఒకసారి మీ గ్రామ పంచాయత్ దగ్గరలో ఉన్న గ్రామ పంచాయతీకి వెళ్ళేసి మీ అప్లికేషన్ ఫామ్ అనేది అక్కడ ఒకటి సబ్మిట్ చేసుకోండి ఫస్ట్. నెక్స్ట్ వచ్చేసి మీకు బ్యాంక్ నుంచి మాకు మీరు ట్రైనింగ్ సెంటర్కి వెళ్ళేసిన తర్వాత నెక్స్ట్ మీకు ఆ పేమెంట్ అనేది పడ్డ తర్వాత కూడా మీకు ట్రైనింగ్ ఇది మీకు బ్యాంక్ నుంచి లోన్కి అనేది మీకు శాంక్షన్ లెటర్ కానీ బ్యాంక్ నుంచి కాల్ లెటర్ అనేది కూడా మీకు రానట్టయితే మీరు బ్యాంక్ నుంచి ఎందుకు రాలేదంటే మీకు ఒకటి సిబిల్ స్కోర్ తక్కువ ఉండడం వల్ల కూడా రాదు. నెక్స్ట్ వచ్చేసి మీరు అప్లికేషన్ చేసుకున్నప్పుడు మీరు అప్లికేషన్లో మీరు అక్కడ మీకు బ్యాంక్ లోన్ అనే ఆప్షన్ ఉంటుంది. ఆ బ్యాంక్ లోన్ అనే ఆప్షన్ మీరు జీరో పెట్టుకుంటే మాత్రం రాదు. లేదా 1 lakh కావాలనేసి మీరు బెనిఫిట్ దగ్గర ఆడ మీరు లోన్ ఎంటర్ చేసి మీ అకౌంట్ నెంబర్ ఎంటర్ చేసి ఉంటే మీ ఏ బ్యాంక్ నుంచి అనేది మీరు అక్కడ బ్యాంక్ నేమ్ సెలెక్ట్ చేసుకుని ఏ బ్యాంక్ ఎంటర్ చేశారో ఆ బ్యాంక్ నుంచి మీకు అనేది కాల్ వస్తుంది. కాల్ వచ్చిన తర్వాత మీకు సిబిల్ స్కోర్ చెక్ చేసి మీకు షాప్ బిజినెస్ ఎక్కడ పెడుతున్నారు, మీరు బిజినెస్ ప్రూఫ్ ఏంటిది, బిజినెస్ ఎక్కడ పెడుతున్నారు అనేసి ఒక ఫోటో తీసుకొని బిజినెస్ అనేది వాళ్ళ ప్రూఫ్ చూసుకుని అప్పుడు మీకు లోన్ అనేది శాంక్షన్ చేస్తారు. మీరు బ్యాంక్ అనేది అక్కడ సెలెక్ట్ చేసుకోకపోతే బ్యాంక్ నుంచి కాల్ రాదు, మీకు ఏ లోన్ అనేది కూడా మీకు శాంక్షన్ కాదు. నెక్స్ట్ ట్రైనింగ్ సెంటర్కి మీరు వెళ్ళిన తర్వాత అమౌంట్ పడలేదు అనేసి కొంతమంది ఉంటుంది. అమౌంట్ ఎందుకు పడలేదు అంటే మీరు అకౌంట్ నెంబర్ ఒకసారి రాంగ్ ఇచ్చారా లేదా మీరు వెరిఫై చేసుకోండి. ఒకసారి మీ అప్లికేషన్ ఫామ్ ఉంటే మీ దగ్గర వెరిఫికేషన్ చేసుకోండి. మీ అప్లికేషన్ ఫామ్ మీ దగ్గర లేనట్టయితే దగ్గరలో ఉన్న సిఎస్సి లేదా మీ సేవ సెంటర్కి వెళ్ళేసి అప్లికేషన్ ఫామ్ అనేది డౌన్లోడ్ చేయించుకోండి. మీరు కనుక సెల్ఫ్గా డౌన్లోడ్ చేసుకోవాలంటే రాదు, ఓన్లీ సిఎస్సి ద్వారా అయితేనే మీకు అది అప్లికేషన్ డౌన్లోడ్ ఫామ్ వస్తుంది. మీకు ఐడి కార్డు డౌన్లోడ్ చేసుకోవాలన్నా తెలుస్తుంది, మీకు అప్లికేషన్ ఏదనేది ఏ ప్రాసెస్లో ఉన్నది అనేది కూడా తెలుస్తుంది. మీరు దగ్గరలో ఉన్న సిఎస్సికి వెళ్ళలేనట్టయితే నాకు మీ ఐడిని అప్లికేషన్ ఫామ్ అనేది నేను మెయిల్ ఐడి కింద ఇస్తా, లేదా వాట్సాప్ గ్రూప్ పెడతా. అక్కడ మీ మెయిల్ ఐడి లేదా అప్లికేషన్ ఫామ్ అనేది నాకు పంపిస్తే మీ స్టేటస్ అనేది ఏదో నేను చెక్ చేస్తా. ఇంకా మీకు ఈ వీడియోలో కనుక మీకు డౌట్స్ క్లారిఫై కాకపోతే మీకు దేని గురించి డౌట్ ఉన్నది అనేసి కూడా నాకు కామెంట్ చేయండి. దాని గురించి కూడా మీకు క్లారిఫికేషన్ అనేది కామెంట్ రూపంలో ఇస్తాను. ఇదండి ఈరోజు వీడియో. Thanks for the watching.